ఆ పిల్లలకి దీవించే అవకాశం వచ్చింది. నేను ఒకటి వారితో అన్నాను, ప్రయత్నిస్తే సక్సీడ్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు, రెండు అవ్వచ్చు. అయితే ఏదైనా ప్రయత్నించినప్పుడు సక్సీడ్ అయ్యామనుకో, అది ఫర్దర్ మోటివేషన్ కోసం, అహంని పెంచడానికి కాదు. ఫెయిల్ అయినా దాంట్లో ఒక పాఠం ఉంటుంది, నిరుత్సాహపడక్కర్లేదు, డిప్రెషన్స్ వెళ్ళక్కర్లేదు. ఆ పాఠాన్ని నేర్చుకోవడానికి మనం సిద్ధపడితే మనము అంత బెటర్గా ఉంటామని నేను చెప్పను. చాలా ఆనందంగా ఆ నోట్బుక్స్ని స్వీకరించారు. వారు దీవెన అనుకుంటారు. మాకు కూడా మా దేశానికి సేవ చేసే అవకాశము లభించడం, రాష్ట్రపతి భవన్ కొన్ని గంటల కిందనే నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్లో గోవా అని, గోవా అంటే మాకు గుర్తొస్తుంది మా మిత్రులు, ప్రియ మిత్రులు, పాపం ఇంకా లేరు, మనోహర్ పారికర్. మేమిద్దరు కలిసి ఆయన డిఫెన్స్ మంత్రిగా ఉండేవారు, నేను అఫ్కోర్స్. సో మాకు ఇద్దరికి గోవాలో వెస్ట్ కోస్ట్లో ఆ వర్కౌట్ చేయగలిగాము ఆ ఎయిర్పోర్ట్ని. అలాగా ఒక ఎయిర్పోర్ట్ ఇక్కడ కూడా వర్కౌట్ చేయగలిగాము. ఎప్పుడు ఆ ఎయిర్పోర్ట్ సంగతి నేను మాట్లాడటం లేదు. కానీ మాకు విజయనగరంలో ఒక చిరకాల కోరిక ఉండేది, ఆడపిల్లలకి సమానంగా రావాలని, పురుషులతో పాటు రావాలని, ఆర్మ్డ్ ఫోర్సెస్లో వారికి స్థానం కలిగించాలని, అలా సైనిక్ స్కూల్స్లో కూడా వారికి చదివే అవకాశము బాలులతో పాటు బాలికలు కూడా ఉండాలని కోరేటప్పుడు పారికర్ చెప్పారు, వారు కాంబాక్ట్లో తొందరగా తీసుకొస్తున్నాం, తీసుకొచ్చిన రోజే నేను ఇక్కడ విజయనగరంలో మీ కోరికని నేను తీర్చగలుగుతాను.
అయితే ఆయన పాపం క్యాన్సర్ వ్యాధితో పోయారు. కానీ ఆ కోరిక ఇక్కడ బాలికలకి ఆ అవకాశం మా సైనిక్ స్కూల్లో విజయనగరంలో, అంటే కోరుకొండ సైనిక్ స్కూల్లో కలిగించడము మనకందరికీ గర్వకారమైన విషయం. అయితే గోవా అంటే వెరీ ప్రోగ్రెసివ్ స్టేట్. వారు law abiding people, peaceful people, వారందరికీ ముందు తీసుకెళ్ళే ప్రజలు అక్కడ ఉన్నారు. గతంలో అంటే స్వతంత్రం ముందన అవన్నీ అది పోర్చుగీస్ ఆక్యుపేషన్లో ఉండేది, దాని నుంచి భారతదేశంలో చేరింది. భారతదేశంలో ఫార్వర్డ్ లుకింగ్ స్టేట్గా మనకి ఓ రాష్ట్రంగా అది గుర్తింపు పొంది టూరిజం అక్కడ ఎక్కువగా ఉంది. సో అది ఉంది అక్కడ, అంత బాగుంది. అయితే కాన్స్టిట్యూషనల్ ఆఫీసర్స్ కనుక మన రాజ్యాంగం ప్రకారంగానే మనమందరూ పని చేయాలి. రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ అధిగమిస్తూ పని చేయడానికి వీలు లేదు. అది మాత్రం మాకు అవకాశం మా పెద్దలు కూడా ఎన్డీఏ ప్రభుత్వము, ప్రధానమంత్రి గారు, ఇది హోమ్ మినిస్ట్రీలో వస్తుంది కనుక హోమ్ మినిస్ట్రీలో, అలాగే మా ముఖ్యమంత్రి ప్రస్తుతం chandrababu naidu ఆయనతో కన్సల్ట్ చేసేటప్పుడు నా పేరు సజెస్ట్ చేయడము, వారు అంగీకరించడము, ఇదంతా మాకు ఆనందంగా ఉంది. మేమంటే ఎప్పుడూ ఏ అవకాశం వెనక నేను పరిగెత్తలేదు. కానీ అవకాశాలు వచ్చేటప్పుడు బాధ్యత కూడా లేకుండా విస్మరించడము వద్దని నేను అనలేదు. మేము ఎప్పుడో సాయశక్తి మా దేశం కోసం మేము పని చేయడానికి ఇంకోసారి అవకాశం మాకు లభించడం మాకు ఆనందకరమైన విషయం.
మాకు మా జీవితంలో మంచి చెడ్డలంతాలో సహకరించిన నా సతీమణి కూడా, అంటే ఒక చోట నేను భార్య అంటే నన్ను కరెక్ట్ చేస్తారు, భార్య కాదు ధర్మపత్ని అన్న. అది ఒక గుడిలో వెళ్ళేటప్పుడు. సో మాకు కూడా ధర్మం వైపు నడాలని నడిపించి ప్రోత్సహించే కుటుంబాన్ని ఆ దేవుడు మాకు అందించడము మా అదృష్టమని నేను భావిస్తూ ఉన్నా. చాలామంది మిత్రులు వారు వారు గుడ్ విషెస్, వయసులో ఉన్న పెద్దలు, ఇప్పుడు ఆయన ఉన్న 90 సంవత్సరాలు, ఆయన వారి ఆశీర్వాదము అదంతా కూడా మాకు అందడము మాకు ఆనందంగా ఉంది. మాకంటే తక్కువ ఉన్న వయసులో పెద్దలందరూ మా గుడ్ విషెస్ తెలియపరించడం, దాంట్లో ప్రజాప్రతినిధులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, కలిసి పనిచేసే వాళ్ళు ఉన్నారు. కొందరైతే వారు కొంచెం ఇబ్బంది గురి అయ్యారు రాజ్యాంగ వ్యతిరేకంగా. ఎందైతే వారు మన క్యాజువాలిటీ లిస్ట్లో నాలాగా కొందరు ఉన్నారు. సో వారు ఆ క్యాజువాలిటీ లిస్ట్లో ఉన్న వాళ్ళు కూడా మాకు కాంటాక్ట్ చేసి మనకి విషెస్ చెప్పడము మాకు చాలా ఆనందంగా ఉంది. మన తెలుగు వాళ్ళు ప్రైడ్ ఇప్పుడు పెంచే బాధ్యత కొంచెం పెరిగినట్లు అనిపిస్తూ ఉంది. ఎందైతే తెలుగు వాళ్ళు మంచి వాళ్ళని, సౌమ్యులని ఈ దేశంలో ఒక ప్రతిష్ట తెచ్చుకున్నవాళ్ళు. మన దేశం ఒకటే కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా తెలుగు వాళ్ళు చాలామంది వారు పేరు ప్రతిష్టలు తెచ్చారు. ఆ పేర్లు ప్రతిష్టలు తీసుకురాగలుగుతామా లేదా తెలియదు, కానీ ఉన్న పేరు జారకంటా ఉంచడానికి మా పూర్తి ప్రయత్నాలు ఉంటాయని నేను మీ ద్వారా అందరికీ తెలియపరుస్తూ, సహకరించిన ప్రతి ఒక్కరు, ఇప్పుడు రాజకీయ అపాయింట్మెంట్ అయినా మేము రాజకీయానికి, యాక్టివ్ రాజకీయానికి కాస్త దూరం ఉండవలసి వస్తుంది. అంటే ఇన్ని దశాబ్దాలు రాజకీయం ఉన్న ఆ రాజకీయం దురద పోదు, అది ఉండునే ఉంటుంది జీవితంలో. అయితే దాన్ని ఒక కంట్రోల్లో పెట్టి మనం ముందు వెళ్ళవలసి ఉంటుంది, దేశ హితాన్ని ముందు పెట్టవలసి ఉంటుంది. అది కూడా మన తెలుగు వాళ్ళే సంస్కృతి. అది ఏ దేశం ఎగినా, ఎందుకాలెడినా, ఏ గద్దె ఎక్కినా, ఎవరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని. మళ్ళీ ఏమన్నా నిల్పరా మీ జాతి నిండు గౌరవం, అందరు నిండు గౌరవం నిలపెట్టడానికి సాయశక్తులు కృషి చేస్తామని మీ ద్వారా అందరికీ తెలియపరుస్తూ, సహకరించిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము ఈ కొత్త అసైన్మెంట్కి ఎదురు చూస్తూ ఉన్నాం. మా బంగ్లా అలవాటైపోయింది, ఎక్కడైనా వెళ్ళినా ఆ అసైన్మెంట్ అయిన తర్వాత ఇక్కడ రావడం, మళ్ళీ నెక్స్ట్ అసైన్మెంట్ ఎక్కడ ఉన్నా అక్కడ వెళ్దాం, అది అయిపోగానే మళ్ళీ రావడం. సో అలాగా కొన్నాళ్ళు వెళ్ళి వస్తామని అనుకుంటా ఉన్నాను. మా విజయనగరంని విడిచిపెట్టే ప్రశ్నే ఉత్పన్నం కాదు. ఈ ప్రాంతంని మనకి చాలా ఇచ్చింది ఈ ప్రాంతానికి. దానికి మా ధన్యవాదాలు మా ప్రాంత ఉన్న ప్రజలందరికీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కొత్త అసైన్మెంట్ తీసుకుంటున్నప్పుడు అందరు బ్లెస్సింగ్స్, గుడ్ విషెస్ ఉండాలని కోరుతూ, మీకేదైనా ఉంటే మీ మైండ్లో
ముఖ్యమంత్రి chandrababu naidu గారికి కాకుండా ప్రధానమంత్రి మోదీ గారికి కూడా మీరంటే ఒక రకమైన గౌరవం, ప్రేమ ఉంది. వైజాగ్ వచ్చేటప్పుడు కానీ ఎప్పుడు కూడా అది వ్యక్తం చేశారు. వారికి ఈ మీడియాతో ఈ సందర్భంగా ఏ విధంగా మీరు ధన్యవాదాలు తెలియజేస్తారు?
చూడు, మీకు ఇలాంటి అవకాశాలు ఎన్డీఏ ప్రభుత్వం లేకపోతే, మోదీ గారు ప్రధానమంత్రి లేకపోతే, chandrababu naidu ముఖ్యమంత్రి లేకపోతే ఇది అంత తేలిగ్గా రాదు. మేము కూడా ఎప్పుడో గవర్నర్ వస్తుందని ఊహించలే. కొన్ని నెలల నుంచి అందరూ అంటున్నారు గవర్నర్ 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 అని. నేనేదో ఉట్టి మాటలు కట్టిపెట్టు అయ్యా అనేవారు. నేనైతే మర్యాద ఉండడం వేరే, కలిసి పని, ఇప్పుడు మోదీ గారితో కూడా కలిసి పని చేశాం. సాయశక్తిగా దేశానికి పనికొచ్చే సక్సెస్ఫుల్ ఎక్స్పెరిమెంట్స్ చేశాం. మాకు ఆ రోజు ఇచ్చిన బాధ్యతలు చూస్తే ప్రపంచంలో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఏవియేషన్ సెక్టర్గా దానికి సహకరించిన పెద్దల్లో మోదీ గారు పెద్ద మొదటి పేరు, తర్వాత మిగతా పేర్లు. మన భూములు ఇప్పుడు ఏవియేషన్ ఎలాగుంటుందంటే, ల్యాండ్ లేకపోతే, భూమి లేకపోతే మీరు ల్యాండ్ చేయలేరు ఎయిర్క్రాఫ్ట్ని, మీరు టేక్ ఆఫ్ చేయలేరు, అయిపోయింది కథ. Land state government subject. Aviation అనేసరికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, ఆకాశం. సో మన states and Union of India కలిసి వారు ప్రజాహితంలో పనిచేస్తే మనకి ఫుల్ డెవలప్మెంట్ రావడానికి ఆస్కారాలు ఉంటాయి. అదే కదా చిన్న ఊత పదంగా చెప్తున్నారు ఈరోజు, డబుల్ ఇంజిన్ అని. అది డబుల్ ఇంజిన్ అంటే ఊత పదం, కానీ కలిసి పని చేయడం, డైరెక్షన్లో పని చేయడం. ఇప్పుడు మీకు ఫెడరల్ కాన్సెప్ట్ మన రాజ్యాంగంలో ఉంది, యూనిటరీ కాన్సెప్ట్ కూడా కొంతవరకు ఉంది. రాజ్యాంగం క్లియర్, ఎందైతే ఒక అధికార వికేంద్రీకరణం జరగాలి, అందరినీ అధికారంలో కలపాలి, ఎవరు హెచ్చు కాదు ఎవరు తక్కువ కాదు, అందరు కలిస్తేనే దేశం. అయితే బాధ్యతలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వానికి బాధ్యతలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కాన్స్టిట్యూషనల్ ఆఫీసెస్. మనకి రాజ్యాంగం రచించిన పెద్దలు ఒక సెన్స్ ఆఫ్ డైరెక్షన్ ఇచ్చారు. ఇటు అటు కొంచెం స్ట్రీయింగ్ అయ్యి వస్తే అప్పుడు ఎన్టీఆర్ గారు ఆయన ఒక పట్టు పడితే సర్కారియా కమిషన్ కూడా పెట్టారు. వారి రికమెండేషన్స్ అంతా వాజ్పేయి గారు అనుకుంటాను మొత్తం యాక్సెప్ట్ చేసి అల్జడి లేకుండా దేశమంతా కలిసి వెళ్ళడం, ఒక కలయికలోనే బలం ఉంటుంది. అలా ఈ కలయిక ఇంకా నడాలి. విభేదించడం అయితే జరుగుతాయి. ప్రజాస్వామ్యంలో రకరకాల ఐడియాస్ ఉంటాయి. అయితే ఆ ఐడియాస్ ఎట్ ఎనీ కాస్ట్ కాదు. ఇప్పుడు మనకి ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది? అందరు చర్చించాలి, ఐడియాస్ తీసుకోవాలి, what is the best, అందరు కలిసి దాంట్లో వెళ్తే మనం అందరూ బాగుపడతాం, భావి తరాలకి ఒక మంచి దేశం ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఇప్పుడు సింపుల్ థింగ్, 38% డివిజిబుల్ పూల్లో రాష్ట్రాలకు వచ్చేవి. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉన్న ముందన నరేంద్ర మోదీ గారు వచ్చేసరికి డివిజిబుల్ పూల్లో 42% మన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది. మేము కూడా మంత్రులే ఆ రోజు. సో మీకు కేంద్ర ప్రభుత్వానికి ఒక బాధ్యత ఉంది. ఇప్పుడు ఆనాడు రాజ్యాంగం రచించిన పెద్దలు, ఆ స్వతంత్ర సమరయోధులు ఎక్కువ దాంట్లో అంబేద్కర్ గారు chairman of the drafting committee, ఆయన కూడా కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. ఆ రోజున్న పనులు ఆ రేషియోస్ ప్రకారంగానే ఈ పనులు రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ పనులు కేంద్ర ప్రభుత్వాన్ని అని పనిచేసి, కొత్తగా ఏదైనా పనులు వచ్చాయనుకో అవన్నీ కేంద్రం కలెక్ట్ చేసి ఏందైతే ఓ యూనిఫార్మిటీ కంట్రీలో వస్తుందని కలెక్ట్ చేసి ఆ ఫినాన్స్ కమిషన్ని కూడా ఒక కాన్స్టిట్యూషనల్ స్టేటస్, ప్రతి 5-5 సంవత్సరాలు కాన్స్టిట్యూషనల్ స్టేటస్తో చేసి రాష్ట్రాలకి డివాల్వ్ చేయడం జరిగింది. అయితే కొన్ని అపశృతులు ఇటు అటు అయ్యాయి ఓవర్ the years, అయిందని కాకుండా కాదు, కానీ అపశృతులు వచ్చేటప్పుడు దాన్ని కరెక్ట్ చేసుకుని ముందు వెళ్ళడం మన అందరి ధర్మం, అందరినీ కలిపి తీసుకువెళ్ళడం మన అందరి ధర్మం. దాంట్లో తెలుగు వాళ్ళు వెనక లేరు. మనకి గర్వించడానికి చాలా విషయాలు ఉన్నాయి. పింగళి వెంకయ్య గారంటే జాతీయ పతాకం మనకు అందించిన పెద్దలు. మన రోల్ ఎక్కడ ఉండాలి, ఆ స్థాయికి మనం అందరూ ఎదగాలి, దానికోసం మనం ప్రయత్నిస్తామని పెద్దలందరికీ మనం చేస్తా ఉన్నాం.
చూడు, ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే, మనకి జనరల్గా ఈ ప్రాంతం మన ప్రాంతంలో ఉన్న వాళ్ళు మంచి రోజు ఏదో ఉండాలని అనుకుంటారు. అది ఒకటి. ఏ రోజు మంచిదో నాకు ఐడియా లేదు, అది ఒకసారి వారు కన్సల్ట్ చేస్తాము. Then next ఏంటంటే, గోవా ప్రభుత్వం ఉంది, వారి కన్సర్న్స్ కూడా మనం పరిగణనలో తీసుకుని ఆ కన్సల్టేషన్స్తో ఆ డేట్స్ ఫిక్స్ అవ్వాలి. ఇప్పటికే గోవా ముఖ్యమంత్రి గారితో మాటలు కూడా అయ్యాయి. అలాగా వారి ప్రస్తుత గవర్నర్తో.